అరిసెలు తయారీ విధానము మీరు కొత్తగా చేసేవాళ్ళు కానీ వంట రాని వాళ్ళు కూడా ఇలా ఒక గ్లాస్ బియ్యంతో ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా ఈజీగా చేయగలుగుతారు. ఈ టిప్స్ ఫాలో అవుతూ చేయండి. మీరు లాంగ్ వీడియో కావాలన్నా కానీ మన ఛానల్లో ఉంది, అందులో అయితే క్లియర్గా ఉంది, ఇంకా ట్రై చేయండి ఆ విధంగా. ఇక్కడ నేను ఒక గ్లాసు లావు బియ్యం తీసుకున్నానండి. మీరు పంట బియ్యం అయినా కానీ కొత్త బియ్యం తీసుకోవాలి, దీనికి పాత బియ్యం పనికిరావండి, కొత్తయే తీసుకోవాలి. ఇలా లావు తీసుకుంటే మంచిది. తీసుకొని ఒక రెండు మూడు సార్లు మంచిగా కడుక్కున్న తర్వాత బియ్యాన్ని నీళ్లు వేసుకొని ఒక నైట్ అంత అయినా నానబెట్టాలి, లేదా ఒక రోజంతా నాననిస్తే ఇంకా మంచిదండి, చాలా బాగా వస్తాయి. ఒక రోజంతా నానితే మధ్యలో ఒకసారి నీళ్ళు చేంజ్ చేసుకోవాలి. మంచిగా నానిన బియ్యాన్ని ఇలా వడగట్టుకోవాలి. ఇది ఫ్యాన్ కింద ఏం ఆరనవసరం లేదండి, జస్ట్ ఇలా ఒక పది పదిహేను నిమిషాలు అలా వదిలేస్తే సరిపోతుంది. ఆ నీళ్లు అనేది వడగడితే సరిపోతుంది. తడిగానే ఉండాలండి, మొత్తం ఆరనియొద్దు బియ్యాన్ని. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న దాన్ని మళ్ళీ కొద్దిగా ఇలా నూకలాగా ఉన్నదాన్ని మళ్ళీ మిక్సీలో వేసి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నదంతా ఇలా జల్లించుకొని పెట్టుకోవాలి. కొద్దిగా ఇలా రవ్వలుగా ఉన్నది కూడా దాంట్లో వేసేయొద్దండి, పడేసేయాలి. ఇప్పుడు చూడండి పిండి ఇలా ఉండాలి. ఇప్పుడు దీన్ని అదిమి పెట్టి మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. పిండి ఆరనీయకుండా చూసుకోవాలి. పొయ్యి పైన ఒక మందపాటి కడాయి పెట్టుకొని ముప్పావు గ్లాసు బెల్లం తీసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి ముప్పావు గ్లాసు బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. ఒక పావు గ్లాస్ కంటే తక్కువగా నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు ఎక్కువ వేసుకుంటే పాకం రావడానికి టైం తీసుకుంటుంది. ఇలా బెల్లం కరిగిన తర్వాత చెక్ చేసుకుంటుండాలి. చూడండి మొదటగా చూపిస్తున్నాను, ఇది నీళ్ళలో వేయగానే ఉండలాగా రాలేదు. మళ్ళీ సెకండ్ టైం కూడా చూపిస్తున్నాను. సెకండ్ టైం వేయగానే మంచిగా ఉండలాగా వచ్చింది చూడండి, సాఫ్ట్ బాల్ లాగా వచ్చింది. పాకం ఇలా వచ్చినా కానీ నెక్స్ట్ ప్రాసెస్ చేసేసుకోవచ్చండి. లేదా మీరు థర్డ్ టైం ఇలా నేను చూపిస్తున్నాను పర్ఫెక్ట్గా మీకు బాల్ ఇలా సాఫ్ట్గా రావాలి. ఇలా వస్తే పర్ఫెక్ట్ అన్నట్టు, ఇంకా అంతకంటే ఎక్కువ రావద్దు. ఇప్పుడు దీంట్లో ఒక వన్ టీ స్పూన్ ఇలాచి పౌడర్, వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి మంచి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము తయారు చేసి పెట్టుకున్న పిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ పాకంలో కలుపుకోవాలి. నేను కింద దించి కలిపి చూపిస్తున్నాను చూడండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి, ఇంతకంటే మరీ గట్టిగా ఉండొద్దు. పిండి కొద్దిగా మిగిలినా కానీ దాంట్లో వేసేయొద్దండి. కన్సిస్టెన్సీ ఎప్పుడు ఇలా ఉంటేనే పర్ఫెక్ట్ అరిసెలు వస్తాయి. ఇలా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు దీంట్లో పైన కొద్దిగా నెయ్యి వేసి ఇలా చల్లారనిస్తున్నాను. కొద్దిగా పిండి మిగిలింది చూడండి, ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఇలా అరిసెలు ఒత్తుకోవటానికి మనం అరిసెల పీట లేనప్పుడు ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి ఒక స్టీల్ బాక్స్ పైన. ఇప్పుడు పిండి కన్సిస్టెన్సీ చూడండి, చల్లారిన తర్వాత ఇలా సాఫ్ట్గా ఉండాలి. ఇలా ఉంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మంచిగా అరిసెలు ఒక నూనె కవర్ పైన ఒత్తుకొని నూనె బాగా వేడైన తర్వాతనే ఈ అరిసె వేయాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలండి. ఇది నూనె హై ఫ్లేమ్లో వేడైన తర్వాత వేయటం వల్ల చక్కగా పొంగుతుంది. పొంగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. అలాగైతే లోపల పిండి పిండి లేకుండా ఇలా చక్కగా ఫ్రై అవుతాయి, చాలా బాగా వస్తాయండి. ప్రతి అరిసె కూడా ఇలా పొంగుతూ చాలా చక్కగా వస్తాయి. ఈ టిప్స్తో ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి.